రాష్ట్రంలోని కోటి మహిళలను కోటీశ్వరులుగా మార్చడానికి మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందించడంతో పాటు పదిహేడు రకాల వ్యాపారాలు చేసుకోవడానికి ప్రభుత్వం రుణాలను మంజూరు చేస్తుందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ దివాకర్లతో కలిసి ములుగు మండలం మల్లంపల్లి గ్రామంలోని ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా ఎస్హెచ్జి మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాలక్ష్మి మిల్క్ పార్లర్ జనరల్ స్టోర్లను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో మంత్రి సీతక్క మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను మహిళా సంఘాల వారు ఏర్పాటు చేయడం కోసం రుణాలు మంజూరు చేసి ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
మరి ఒక ఇరవై ఎకరాల భూమి ఉంటే మనకు సోలార్ ప్లాంట్ కూడా పెట్టబోతున్నాం. మనం ఇక్కడ దొరికితే కలెక్టర్ గారు తొందరలోనే ఐడెంటిఫై చేస్తే మహిళా సమాఖ్యకి ఇస్తే మండలంలో కానీ మన గ్రామాలలో కానీ ఇస్తే వాళ్లకు మంచి ఆదాయం వస్తుంది. దాంతో మీకు ఏం ఖర్చు ఉండదు. ఒక భూమి ఉండాలి, ఆ ప్లేట్లు ఆడ పెట్టాలి, శుభ్రంగా ఉంచుకోవాలి. కరెంటును మళ్ళీ మన గవర్నమెంట్కే అమ్ముతాం, ఆ డబ్బులు మళ్ళీ మీ మండల సమాఖ్యకు వస్తుంది. కాబట్టి అది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. అదే విధంగా ఏ రకమైనటువంటి బిజినెస్ మనకి ఊర్లలో అవకాశం ఉంటే ఆ యొక్క బిజినెస్ ను ఏర్పాటు చేసుకోవాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మనం ఇవాళ మహిళా గ్రూపులలో మరి మనకు అవసరం ఉన్నప్పుడు లక్ష రెండు లక్షలు తీసుకుంటున్నాం, అది వివిధ ఖర్చులకు వాడుతున్నాం. కానీ మళ్ళీ అవి ఎట్లా కట్టుకోవాలి అంటే కష్టమవుతుంది. కాబట్టి ఆ తీసుకున్న అప్పును ఏదో ఒక పని ఇట్లాంటి వ్యాపారం కోసం కనుక పెట్టుబడిగా పెడితే అది నాలుగు రూపాయలు ఆదాయం వస్తుంది, తెచ్చిన అప్పు కట్టుకోగలుగుతాం. వడ్డీ ఎట్లా ప్రభుత్వమే మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి భారం పడకుండా ఆ వడ్డీని మనమే బ్యాంకులకు కడుతున్నాం. మనకు వడ్డీ పడుతుంది కానీ మీ మీద వేయట్లేదు, గవర్నమెంట్ మోసి ఆ వడ్డీని మనం పూర్తిగా ప్రభుత్వమే కడుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో ఈ రోడ్డు, ఈ ములుగు ఇంకా బిజీ ఉంటుంది, చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ వస్తున్నాయి. మనకు ఇప్పుడు రామప్ప టూరిజం ఉంది, అదే విధంగా సెంట్రల్ యూనివర్సిటీ, ట్రైబల్ యూనివర్సిటీ కూడా మరి శాంక్షన్ అయింది. మనం ఇప్పుడు పనులు కూడా మొదలు పెట్టుకున్నాం. మరి మెడికల్ కాలేజ్ కూడా మొన్ననే మనకు పూర్తి స్థాయిలో మన కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి మన సీఎం గారు, అదే విధంగా మన minister, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, క్రిస్టియానా మన సెక్రటరీ హెల్త్ వారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి డాక్టర్లు, ప్రొఫెసర్లు లేకుంటే మన వెనుకబడ్డ ప్రాంతానికి ఇచ్చి ఇలా మన మెడికల్ కాలేజీ శాంక్షన్ అయ్యే విధంగా కృషి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో, ఈ కృషిలో పాల్గొన్న ప్రతి ఒక్క అధికారికి, మరి ప్రభుత్వ పెద్దలకు అందరికీ కూడా మన ములుగు తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా నర్సింగ్ కాలేజ్ కూడా ఇప్పుడు మనకు శాంక్షన్ అయింది. అట్లా ఇంకా మనం ఎన్నో తీసుకోవాల్సినటువంటి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఏ చిన్న అవకాశం వచ్చినా ఆ ప్రాంతంలో మనం ఏం బిజినెస్ పెడితే నడుస్తుంది. హోటల్ మంచిది నడుస్తుందా, టిఫిన్ సెంటర్ నడుస్తుందా, లేదా మహిళలకు సంబంధించిన ఏమన్నా షాప్ పెడదామా, లేదా ఇట్లాంటి మిల్క్ పార్లర్ పెడదామా, లేకుంటే ఇంకా ఏం నడుస్తుంది ఏరియాలో ఎలా ఉంది అనేది మనం ఆలోచన చేసుకొని మరి ఇక్కడ నుంచి డిఆర్డిఏ నుంచి కూడా వాళ్లకు మహిళా సంఘాలకు అవగాహన కల్పించాలి. ఎలాంటి పబ్లిక్ ఎక్కడెక్కడ బ్రేక్ అవుతున్నారు, ఎక్కడెక్కడ ఆగుతున్నారు, ఆగే ప్రాంతంలో మనం ఎలాంటి షాప్ పెట్టిస్తే అది వాళ్లకు, మన జనాలకు, మన మహిళలకు బెనిఫిట్ అవుతుంది అనేది కూడా మనము ఒక సర్వే లాగా చేసి, అమ్మ మీరు ఈ షాప్ పెట్టుకుంటే ఈ లొకేషన్ ఇది బాగుంటదేమో అని వాళ్ళకు కూడా మనం సూచనలు గైడ్ చేస్తే వాళ్ళు పెట్టుకున్నందుకు నాలుగు రూపాయల లాభం వస్తుంది. అదే విధంగా వాళ్ళ జీవనం కూడా మంచిగా గడవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మాకు చాలా సంతోషం. తప్పకుండా రాబోయే కాలంలో అన్ని రకాల మన మండలానికి అభివృద్ధి గాని, మరి అదే విధంగా నిధులు గాని అన్ని వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.